సమయం ఇది సమాధాన సమయం, సమాధాన సమయం.
మన మొర్రని, మన ప్రార్థనని విని ఆలకించే క్రీస్తు యేసు అతి పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అనేకుల బర్త్డే జరుపుకుంటుండొచ్చు. మీ అందరికీ హ్యాపీ బర్త్డే. కానీ ప్రాముఖ్యంగా ఈరోజు వారి జీవితాల్లో వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి మన మొర్రని, మన ప్రార్థనని విని ఆలకించే దేవుడు అనే సత్యాన్ని గ్రహించిన మా ప్రియులు, మా ఆప్తులు Mr and Mrs Kagawa uncle గారు, తల్లి గారు కేవీవి విజయమ్మ గారి కొరకే మేము దేవుడికి స్తుతులు చెల్లించుకుంటున్నాం. అమ్మగారు విజయమ్మ గారి బర్త్డే సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమానికి సహాయపడ్డారు. వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యని ఎంతగానో సొంత కుమారుడిగా ప్రోత్సహిస్తున్న విధానాన్ని బట్టి, కుటుంబాన్ని బట్టి దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఈ కుటుంబం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి కగావా అంకుల్ గారిని, కేవీవి విజయమ్మ ఆంటీ గారిని తీసుకొని వస్తున్నాం. వారు వనస్థలిపురం హైదరాబాద్ వాస్తవ్యులు. వారికి ఇచ్చిన ఇద్దరు సంతానం ప్రభావ జైకర్ గారు, అదేవిధంగా క్యాథరిన్ గారు బట్టి మీకు ఎంతో వందనాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. కగావా అంకుల్ గారికి, విజయమ్మ ఆంటీ గారికి మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఆశీర్వాదాన్ని అనుగ్రహించమని మేము వేడుకుంటున్నాం. ప్రాముఖ్యంగా విజయమ్మ ఆంటీ గారికి ప్రభా బర్త్డే శుభాకాంక్షలు ప్రభా మేము తెలియజేస్తున్నాం. ఈ కుటుంబాన్ని నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించండి. వారికున్న తపన, వారికున్న వాంఛ సువార్త ప్రకటింపబడాలి అని ప్రభా వారు ఎంతగానో పరిచర్యలను ప్రోత్సహిస్తున్న విధానాన్ని బట్టి ఎంతో వందనాలు ప్రభా. కగావా అంకుల్ గారికి, బర్త్డే జరుపుకున్న విజయమ్మ ఆంటీ గారికి, వారిద్దరు బిడ్డలకి, ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలు, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, మీరు నాకు మొర్ర పెట్టుదురేని, మీరు నాకు ప్రార్థన చేయుచూ వత్తురేని, నేను మీ మనవి ఆలకింతును. యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయం 12వ వచనం ఆజ్ఞ, వారిని మీరు నిరాకరింపవలెను. కొలస్సీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 18వ వచనం సూక్తి, Unconfessed sin in the soul is like a bullet in the body. ఆత్మలో ఒప్పుకోని పాపం శరీరంలో ఉన్న బుల్లెట్ లాంటిది. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నన్ను, మమ్మల్ని, వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డల జీవితాల్లో నెరవేర్చమని ఈరోజు బర్త్డే జరుపుకుంటున్న ప్రవ్వా కేవీవి విజయమ్మ ఆంటీ గారిని నిండుగా మెండుగా వారి కుటుంబాన్ని దీవించమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మరొకసారి ఈ విధంగా మిమ్మల్ని పలకరించే అవకాశాన్ని దేవాతి దేవుడు దయచేశారు. సజీవత్వంతో దేవుడు ఆశీర్వదించినందుకు దేవుడికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ వాక్యాన్ని మనం ప్రారంభించుకునే ముందుగా ప్రార్థనతోని ప్రారంభించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, మీ పరిశుద్ధ పాదాల దగ్గరకు వచ్చి ప్రార్థించే గొప్ప అవకాశాన్ని దయచేస్తున్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకుంటున్నాం. మేమేమి చెల్లించినా మీ రుణాన్ని మేము తీర్చుకోలేము తండ్రి. ప్రవ్వా, సాతానుడు అనేక మార్లు ప్రవ్వా మా తలంపుల ద్వారా మిమ్మల్ని నుంచి దూరం చేయాలని, మా తలంపులు క్రియల రూపంలో ప్రవ్వా మిమ్మల్ని బాధ పెట్టాలని సాతానుడు ఎంతగా ప్రయత్నించినా ప్రవ్వా మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకునే విధంగా మా జీవితాలను మీరు మలుచుతున్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అవును తండ్రి, అర్థం లేని జీవితాలకు అర్థం దయచేసిన దేవుడు మీరు ఒక్కరే ప్రవ్వా. కాబట్టి మా జీవితాల్లో ప్రవ్వా అగమ్య గోచరంగా ఉండవలసిన మా జీవితాలని ప్రవ్వా ఒక మంచి మార్గంలో నడిపించే దేవుడుగా ఉన్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మాకై మేము చేసుకోలేనివి చెయ్యలేనివి ప్రవ్వా మీరు చేయగలిగిన దేవుడివి తండ్రి. కాబట్టి అంత గొప్ప దేవుడుగా ఉన్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకున్నాం. అనేక మార్లు ప్రవ్వా మా జీవితాల్లో మేము కన్నీరు కారుస్తున్న పరిస్థితులు ఉన్నాయి, ఒంటరితనాన్ని అనుభవించే పరిస్థితులు ఉన్నాయి, ఎందుకు ఈ బ్రతుకు అని ఆలోచించే పరిస్థితులు మా జీవితాల్లో ఉన్నాయి ప్రవ్వా. ఇలాంటి పరిస్థితులు, ఇలాంటి ఆటంకాలు మా జీవితాల్లో ఉన్నప్పుడు ప్రవ్వా మా జీవితాల్లో మీరు మా వెన్నంటనే ఉండి ప్రవ్వా మమ్మల్ని బలపరిచిన దేవుడుగా ఉన్నందుకు మీకు ఎంతో వందనాలు. మేము మిమ్మల్ని ప్రతిరోజు పలకరించినప్పటికీ మీరు మమ్మల్ని పలకరిస్తూ, బలపరుస్తూ, నడిపిస్తూ, దీవిస్తున్న విధానాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు మేము చెల్లించుకుంటున్నాం తండ్రి. మరొకసారి నన్ను మమ్మల్ని మీ చేతులకు అప్పజెప్తున్నాం తండ్రి. ఈ దినము ప్రవ్వా నాతో మాట్లాడండి, నా ద్వారా మీరు మాట్లాడండి ప్రవ్వా. ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందుకునే విధంగా ఈ వాక్య పరిచర్య ఉండలాగున సహాయపడండి. మా అందరి చేతుల్లో బైబిల్ ఉన్నాయి కాబట్టి ప్రవ్వా ఈరోజు మా జీవితాలని మీ వాక్యం ద్వారా ప్రేరేపింపబడితే మా జీవితాలను మీకు సమర్పించుకునే ఆత్మీయ ధైర్యాన్ని మాకు ప్రసాదించమని వేడుకున్నాం. మమ్మల్ని మేము సరిదిద్దుకొని ఇంగిత జ్ఞానాన్ని కూడా మాకు దయచేయమని మేము వేడుకుంటున్నాం. ఎవరో ఏమో అనుకుంటారని ప్రవ్వా మేము జీవించకుండా ప్రవ్వా నా జీవితానికి సజీవత్వంతో ఆరోగ్యంతో ఇచ్చిన దేవుడు ఉన్నారు అనే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని నడిపించి బలపరిచి దీవించుమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నాతో పాటు ఆమేనన్న ప్రతి బిడ్డని దేవుడు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? కుటుంబంలో, వ్యక్తిగత జీవితంలో, వైవాహిక జీవితంలో ఆ పరిస్థితులు బాగా ఉన్నాయా? యేసు అనుచరులుగా ప్రతిరోజు ప్రతిరోజు మేము ఆ 4 పూటలు ప్రతి శనివారం రోజంతా మీ కొరకు మేము ప్రత్యేకంగా ఉపవాస ప్రార్థనలు మేము చేస్తున్నాం.
మీ జీవితాలు ఏ విధంగా ఉన్నాయి? చాలామంది జీవితాల్లో లోబి వలె బ్రతుకుతుంటారు. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, ఎప్పుడైతే మన జీవితాల్లో దురాశ కలిగి ఉంటుందో ఆ దురాశ స్వార్థంగా మారిపోతుంది. ఆ స్వార్థం ఏమి చేస్తుందంటే మన జీవితాల్లో ఒక వన్ వే ట్రాఫిక్ వలె వెళ్ళే పరిస్థితి ఉంటుంది. అనగా మన జీవితాల్లో అన్నీ నాకే కావాలి, అందరు నాతోనే మాట్లాడాలి, అందరు నాకే ప్రాముఖ్యత ఇవ్వాలి, అందరూ నేను చెప్పిందే వినాలి అనే స్వార్థమైన జీవితాన్ని, అనగా అశాంతత లేని, నియంత్రణ లేని స్వార్థంలోకి మన జీవితాల్లో ఉంటాయి అనేది మనం గ్రహించాలి. కాబట్టి ఎప్పుడు కూడా దురాశ కలిగి జీవించడము అనేది చాలా ప్రమాదకరం. ఎప్పుడైతే మన జీవితాల్లో దురాశ వస్తుందో, దురాశ అనగానే చాలామంది జీవితాల్లో డబ్బే అని అనుకుంటాం. No, it's not about money. ఈ డబ్బు విషయంలోనే కాదు, కానీ మన జీవితాల్లో దేనికైనా స్వార్థము వైపు మలిచే విధంగా ఆ దురాశ ఉంటుంది. అది మన జీవితాల్లో మనుషుల వైపైనా, వస్తువుల వైపైనా, మన ఇమోషన్స్, ఫీలింగ్స్ వైపైనా కూడా ఆ విధంగా ఉండటం చాలా ప్రమాదకరం. నేను ఎందుకంటే వీడియోలో గమనిస్తే ఒక ముసలి, అనగా ఒక క్రొకడైల్, ఆ క్రొకడైల్స్ ఉన్న అన్నిటి దగ్గర దానికి ఆహారం పెట్టాలి. ఆహారం పెట్టాలి అని అన్నప్పుడు ఆ క్రొకడైల్ని చూసుకునే వ్యక్తి చేస్తున్న పని ఏంటిది అని అంటే, ఆ ఇంకొక క్రొకడైల్ని కోసుకొని అది వాటికే పంచుతున్నారు. ఆ క్రొకడైల్స్ ఎంతో ఆనందంగా తింటూ ఉన్నాయి. ఈ రోజుల్లో మనం గమనిస్తే కుటుంబంలో అయినా, వ్యక్తిగతంగా అయినా, వైవాహిక జీవితాలలో అయినా, ఎక్కడైనా కూడా మనం గమనిస్తే ఇలాంటి భయంకరమైన పరిస్థితులే మన జీవితాల్లో ఉన్నాయి. ఎందుకు అనగా సమయం వచ్చినప్పుడు మన వాళ్లే మనల్ని తినేస్తారు అన్న మాట పరంగా ఆ విధంగానే అక్కడ ఏమి తింటున్నాం అనేది వారికి తెలుసు, కానీ వారికి తింటము ఇంపార్టెంట్. అనగా ఎంత లోబిగా వారు బ్రతుకుతున్నారు, వారి జీవితాల్లో వారి గురించే వారు ఆలోచించుకుంటూ స్వార్థంగా బ్రతికే పరిస్థితుల్లో ఈరోజు చాలామంది జీవితాలు ఉన్నాయి అనేది మనం గ్రహించాలి. కాబట్టి ఈరోజు నేను చెప్పబోయే వాక్య అంశం ఎంతో ప్రాముఖ్యమైనది. మనం కానీ యెషయా గ్రంథం 57వ అధ్యాయాన్ని మనం ప్రాముఖ్యంగా మీ ముందు పెట్టుకొని మీరు ఒక్కసారి ఆలోచిస్తే, యెషయా గ్రంథం 57వ అధ్యాయం 17వ వచనం.
వారి లోభము వలన కలిగిన దోషమును బట్టి నేను ఆగ్రహపడి వారిని కొట్టితిని. నేను నా ముఖము మరుగు చేసుకుని కోపించితిని. వారు తిరగబడి తమకిష్టమైన మార్గమున నడుచుచూ వచ్చిరి.
ఇష్టమైన వచ్చు మార్గంలోనంటే ఇంగ్లీష్ బైబిల్ ఉన్న మాట ఇక్కడ మనం గమనిస్తే గ్రీడ్ అనే మాట ఇక్కడ రాయబడింది. అంటే లోబిగా బ్రతుకుతా ఉన్నారు కాబట్టి ఆ విధంగా జరిగింది అనే మాట ఇక్కడ రాయబడ్డది. చూడండి 17th, I was angry and I punished these greedy people. I withdrew from them, but they kept going on their own stubborn way. వారి లోభము అంటే
లోభము వలన
లోభము అంటే మీనింగ్ అదే, గ్రీడీ, దురాశ, నాకే కావాలా, నాకే. లోభం అంటే లోపం అనుకోవద్దు, వాళ్ళ లోపం కాదు, లోబి. లోబి అంటే బలహీన, గ్రీడ్, నాకే కావాలా, నాకే, దురాశ, దురాశ. లోబి అంటే దురాశ. వాడికి ఎక్కువ ఏంటిదంటే ఒక గ్రీడ్ ఉంటుంది ప్రతి దాంట్లో. ఇప్పుడు పాప ఏదైనా హెల్ప్ అడిగితే నాకు ఎంత మిగులుతుంది, నాకు కూడా కావాలా, ఇప్పుడు నేనేమన్నా తెస్తే నాకు ఏమిస్తావు, ఆ విధంగా ఉండేవారిని లోబి అని అంటారు. కాబట్టి ఇక్కడ ఆ గ్రీడ్, the rattling greed అంటే అశాంతత కలిగించే లోబి స్వభావం, అశాంతత కలిగించే. ఇప్పుడు ఈ గ్రీడ్ ఏం చేస్తుందంటే మన లైఫ్లో దేవుడి నుంచి దూరం చేసే విధమైన పరిస్థితులు తీసుకొస్తాయి. అంటే ఇక్కడ ఎప్పుడైతే మన లైఫ్లో గ్రీడ్ అనేది ఉంటుందో, ఎప్పుడైతే డబ్బు మీద కానీ లేకపోతే వేరే వేరే ఆటిలపై కానీ దురాశ కలిగి మనం జీవిస్తున్నాం అనుకోండి, దానికి కంట్రోల్ ఉండదు, దానికి కంట్రోల్ ఉండదు. దానికి ఇప్పుడు మనం భారతదేశంలో కానీ ఎక్కడైనా మనం గమనిస్తే ఏమైనా స్కామ్లు జరుగుతూ ఉన్నాయి అనుకోండి, వారికి ఉన్న దాంట్లో సంతృప్తి ఉండదు. They are not content with what they have. వారి దాంట్లో ఇంకా ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలనే ఉద్యోగం ఉంది, గవర్నమెంట్ ఉద్యోగం ఉన్న పలానా పలానా ఉద్యోగం, వారు ఇంకా లంచాలు తీసుకొని ఇవి కొని అవి కొని ఇది. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం పేపర్లలో చూస్తే ఎన్ని కోట్లు ఎన్ని స్థలాలు బయటపడుతున్నాయి. మళ్ళీ ఏంటిది ఉద్యోగం, చిన్న ఉద్యోగం, అంటే లోబిలాగా బ్రతుకుతుంది. సో దానికి ఒక్కసారి ఆ గ్రీడ్ అనేది వచ్చింది అనుకోండి, మన లైఫ్లో ఇంకా దానికి కంట్రోల్ చేయం. ఈ ర్యాటిలింగ్ గ్రీడ్ ఏం చేస్తుంది అని అంటే మన లైఫ్లో వన్ వేనే ఉంటుంది, వన్ వేనే ఉంటుంది అది కదా. ఇప్పుడు మనం వన్ వేస్ వెళ్తే ఎట్లుంటుంది? వన్ వేలో ఇంకొకటి ఉంటుందా, రాగలుగుతుందా? ఎందుకు రాలేదు? యాక్సిడెంట్స్ అయితే ఇంకా అది కరెక్ట్ కాదు, ఇది కాదు, అన్ని రూల్స్. కానీ ఈ లోబి బ్రతికి ఎట్లుంటుంది అంటే అంతా నాకే కావాలి, అంతా నాకే కావాలి, ఇంకా ఎవ్వరికి అసలు ఎవ్వరికి ఇచ్చే సమస్య లేదు. ఇంకా అది ఏమైపోతుంది అంటే లోబి అనేవాడు స్వార్థపరుడు, అన్బ్రిడిల్డ్ అంటే అన్బ్రిడిల్డ్ సెల్ఫిష్నెస్ అంటే ఇంకా దానికి నియంత్రణ లేని స్వార్థం కింద అయిపోతుంది. నియంత్రణ, మనుషుల్ని చూడడు, సంబంధాలను చూడడు, ప్రేమలను చూడరు, లేకపోతే ఇంకా వారి జీవితంలో విశ్వాసాన్ని ఏది చూడరు. వారు కావాల్సిందంతా వారి గురించే వారు ఆలోచిస్తూ ఉంటారు. స్వార్థంతో బ్రతికే పరిస్థితులు వారి జీవితం. ఇంకొక విషయాన్ని ఆలోచించారు, ఇంకా నా కడుపు నిండిందా, నా ఎంటర్టైన్మెంట్ అయ్యిందా, నాతోనే మాట్లాడాలి, నన్నే ప్రేమించాలి అనే విధంగా ఉంటుంది. నేను ఒక వీడియో గురించి చెప్తూ ఆ ముసలిళ్ళు అన్నీ ఉన్నాయి. ముసలిళ్ళు ఏం చేస్తే జనరల్గా మీట్ తింటే అక్కడ దొరకలేదు మీట్. ఆ రోజు ఇంకొక అక్కడ చూసుకొని అతను ఏం చేసినాడు అంటే, ఆ వీడియో మీరు చూస్తే షాక్ అయిపోతుంది. అక్కడ ఏం చేసినాడు, ఇంకొక ఆయన వాళ్ళ ముందే ఆ ముసలిల్ని ముందు ఇంకో ముసలిని కట్ చేసి ముక్కలేస్తే అవి తింటా ఉన్నాయి.
వారికి కావాల్సింది ఏంది? ఫుడ్. నాకు కడుపు నిండాలి. ఎవరిని చంపుతున్నాడు, ఏం చంపుతున్నాడు అనేది లేదు. ఈరోజు కుటుంబాలలో అదే కదా. చాలామంది కుటుంబాలలో మీరు ఆలోచించింది, లైవ్లో ఉన్నవారు చాలామంది కుటుంబాలలో సంపాదన చేస్తే నేను తాగానా, నేను తిరిగానా అనేదే ఉంటుంది. కానీ ఇంట్లో ఖర్చులకు కానీ, ఇంట్లోకున్న ఆ పరిస్థితులకు కానీ, ఇంటికి ఏదైనా కొనాలి, ఇంటిలో ఏమైనా మనం ఖర్చు పెట్టాలనేది జీరో. ఎందుకు? లోబి, వన్ వే, వన్ వేనే. ఇంకా అది టూ వే ఉండదు. ఇంకా రిలేషన్షిప్స్లో కూడా ఎప్పుడు మనమే ఎక్స్పెక్ట్ చేస్తుంటాం, మనమే ఎక్స్పెక్ట్ చేయాలా, నన్నే అడగాల, నాతోనే మాట్లాడాలా, నేను ఎట్లున్నా నన్ను అడగాల, ఇది చేయాలా, అది చేయాలా. మనం మాత్రం అడగం ఎవరిని, మనం మాత్రం ఎవరికి చేయం. అందరు మనకే సహాయం, ఒక ఫోన్ చేయగానే అందరు ఏం చేయాలా, మనకే సహాయం చేయాలి. మనం ఎవరికైనా ఫోన్ చేస్తేమా, ఎవరికైనా ఆపదలో ఉంటే దానికి రీజన్ ఏంటిది? మళ్ళీ నన్ను అడగలే కాబట్టి నేను చేయలే. మన దగ్గరకు వచ్చే వరకు నేను కష్టాలలో నాకు తెలియదు, ఒక ఫోన్ చేసి అడగలేరా, ఎట్లుంటుంది చూడండి ఆ లోబి వాళ్ళు. అందుకే దేవుడు ఏమంటున్నారు, వారి బ్రత్ చూడండి ఒకసారి 17 చదవండి.
వారి లోభము వలన కలిగిన దోషమును బట్టి నేను ఆగ్రహపడి వారిని కొట్టితిని. నేను నా ముఖము మరుగు చేసుకుని కోపించితిని. వారు తిరగబడి తమకిష్టమైన మార్గమున నడుచుచూ వచ్చిరి.
వారు తిరగబడి ఏం చేస్తున్నారు? వారికి ఇష్టమైన మార్గం. లోబి ఏం చేస్తాడు? వాడి గురించి ఆలోచించేటోడు ఏం చేస్తాడు? వాడి గురించి ఆలోచిస్తాడు, వాడికి నచ్చిందే చేస్తాడు. దేవుడికి కోపం వస్తుంది, దేవుడు మన జీవితాల్లో బాధపడుతున్నారు, అయ్యో మనకి కుటుంబానికి కష్టాలు వస్తున్నాయి అనేది కూడా వాడు ఆలోచించాడు. వాడు కావాల్సింది ఏంది? వాడే కావాలి. వాడి సంబంధాన్ని లెక్క పెట్టరు వాళ్ళు, అది స్త్రీ అయినా పురుషుడైనా ఎవరైనా సంబంధాలను పట్టించుకోరు, ఇమోషన్స్ని పట్టించుకోరు, అర్థం చేసుకోవాలనే ఇంగిత జ్ఞానం కూడా ఉండదు, ఏముండదు. వారికి కావాల్సింది ఏంటిదంటే వారి జీవితాలలో వారి స్వార్థము, నియంత్రణ లేని స్వార్థంతో బ్రతకాలి. వన్ వేనే వాళ్ళ థింకింగ్ కూడా వన్ వేనే ఉంటుంది, నింపుకుంటూనే ఉండాలి. ఇదే మనం ఎక్స్పెక్టే చేస్తుండాలి. అందుకే చూడండి ఇర్మియా గ్రంథం 6వ అధ్యాయం 12-13 చదవండి.
ఏమీయూ మిగులకుండా వారి ఇండ్లును వారి పొలములను వారి భార్యలను ఇతరులకు అప్పగింపబడుదురు. ఈ దేశ నివాసుల మీద నేను నా చెయ్యి చాపుచున్నాను. ఇదే యెహోవా వాక్కు. అల్పులేమి గనులేమి వారందరూ మోసము చేసి దోచుకొనువారు. ప్రవక్తలేమి యాజకులేమి అందరూ వంచకులు. సమాధానము లేని సమయమున సమాధానము సమాధానమని చెప్పుచు నా ప్రజలకున్న గాయమును పైపైన మాత్రమే బాగుచేయుదురు.
బాగు చెయ్యుదురు. వాళ్ళు ఏం చేస్తారనమాట, అల్పులైనా ప్రవక్తలు ఏమైనా వాళ్ళకి కావాల్సింది ఏంటిది? వాళ్ళకే కావాలి, వాళ్ళు దోచుకుంటామే అంటే వన్ వేనే. వాళ్ళు పై పైన ఏం చేస్తుంటారు అనమాట, ఇవన్నీ చేస్తుంటారు. కాబట్టి ఈ వాక్యాన్ని వింటున్నవారు, లైవ్లో ఉన్నవారైనా మీరు ఒక్కసారి ఆలోచించాలి, మనం కుటుంబానికి, మన వైవాహిక జీవితానికి మనం ఏ విధంగా ఉంటున్నాం, మన వల్ల, మన స్వార్థాన్ని బట్టి, నియంత్రణ లేని స్వార్థాన్ని బట్టి, మనం ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ తీసుకొని రావడాన్ని బట్టి, మనకున్న అలాంటి ఆలోచన ప్రవర్తనను బట్టి కుటుంబంలో శాంతి సమాధానం పోతుందేమో ఒకసారి ఆలోచించండి. ఇక్కడ దేవుడు అంటున్న మాట, I'm angry, I'm very angry, నేను మీ మీద కోపం ఉన్నాను, కానీ అయినా మీరు చేస్తున్నది ఏంటిదంటే మీకు నచ్చినట్టే మీరు బ్రతుకుతున్నారు, మీరు నచ్చినట్టే మీరు బ్రతికే పరిస్థితి. The rattling greed, ఏదైతే అశాంతత కలిగించే లోభతత్వము మన జీవితాల్లో ఉందో అది మనం తొలగించుకోవట్లేదు కాబట్టి మనం పునరుద్ధరింపబడట్లేదు మన జీవితాల్లో అనేది ఆలోచించాలి. దీంట్లో ఇంకొక విషయాన్ని చూడండి, 18, 19వ వచనం చూడండి.
నేను వారి ప్రవర్తనను చూచితిని, వారిని స్వస్థపరచుదును, వారిని నడిపింతును, వారిలో దుఃఖించు వారిని ఓదార్చుదును, వారిలో కృతజ్ఞతాబుద్ధి పుట్టించుచు దూరస్థులకును సమీపస్థులకును సమాధానము సమాధానమని చెప్పి నేనే వారిని స్వస్థపరచెదనని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
వారి ప్రవర్తనను చూచింది. ప్రవర్తనను చూచి తిని అంటే వాళ్ళు ఒక మార్పు, దేవుడు వాళ్ళు ఏం చూసినారు? ఒక మార్పు చూసినారు. ఎప్పుడైతే మన జీవితాల్లో మనం తగ్గించుకొని ఉంటామో, ఎప్పుడైతే మన హృదయాన్ని దేవుడికి సమర్పిస్తానో, మనలో ఎప్పుడైతే ఒక మార్పు వస్తుందో, దేవుడు ఏమంటున్నారంటే ఆయన ఫర్గివ్నెస్, దేవుడి యొక్క ఫర్గివ్నెస్ ఏం లీడ్ చేస్తుంది తెలుసా? దేవుడు క్షమాపణ ఎటు తీసుకెళ్తుంది చెప్పండి? దేవుని యొక్క క్షమాపణ ఫస్ట్ గాడ్స్ ఫర్గివ్నెస్ ఏం చేస్తుంది చెప్పండి? స్వస్థపరుస్తుంది. ఏం స్వస్థపరుస్తుంది? పాపం ద్వారా కలిగిన గాయాలు, పాపం ద్వారా మనం విరిగిపోయి ఉన్న పరిస్థితుల నుంచి, లేకపోతే సంబంధాలలో దేవుడు ఏం చేస్తారు? స్వస్థత కలిగి. చదువుకోసారి మళ్ళీ.
నేను వారి ప్రవర్తనను చూచితిని, వారిని స్వస్థపరచుదును, వారిని నడిపింతును, వారిలో దుఃఖించు వారిని ఓదార్చుదును, వారిలో కృతజ్ఞతాబుద్ధి పుట్టించుచు దూరస్థులకును సమీపస్థులకును సమాధానము సమాధానమని చెప్పి నేనే వారిని స్వస్థపరచెదనని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
దేవుడు వారిని క్షమించి, వారిని స్వస్థపరిచి, వారిని నడిపించి, వారిని ఏం చేస్తారు? దేవుడు ఓదారుస్తారు. దేవుడు ఈ 3 పాయింట్స్ గుర్తుపెట్టుకోవాలి. ఏం చేస్తారు? మనం ఎప్పుడైతే నియంత్రత లేని స్వార్థం నుంచి మనం బయటకు వస్తామో, లోభితత్వాన్ని నుంచి మనం బయటకు వస్తాం, మన జీవితాన్ని మనం మార్చుకునే ప్రయత్నంలో చేస్తామో, దేవుడు మన జీవితాల్లో క్షమాపణ కలిగిస్తాడు. ఆ క్షమాపణ మన సంబంధాలలో స్వస్థతను దయచేస్తుంది, మన జీవితాలలో స్వస్థతను దయచేస్తుంది, మన మానసిక రుగ్మతల్లో మనకు స్వస్థత దయచేస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో మనకు ఆలోచన ఉంటుంది, ఏముంటుంది? అయ్యో ఎలా ఇప్పుడు, నెక్స్ట్ ఎలా, నెక్స్ట్ ఎలా అని ఆలోచన. దేవుడు ఏమంటాడు? నేను వారిని నడిపిస్తాను. God will guide them, God will guide. దేవుడు ఎంత గొప్పగా నడిపిస్తారు అని అంటే వారి జీవితాలు ఏం చేస్తారు? ఆ నడిపింపులు ఏం చేస్తారు? మూడోది, దేవుడు వారిని ఏం చేస్తాడు? ఓదారుస్తారు. దేవుడు వారిని ఓదారుస్తారు. ఈరోజు మన లైఫ్లో ఆలోచించండి, మనం స్వస్థపరచబడ్డామా?
చెప్పండి? స్వస్థపరచబడ్డామా? పడిపోయినామా?
స్వస్థ.
స్వస్థపడటం అంటే ఏంటిది? దేవుడు చూస్తున్నారు కదా మన ప్రవర్తనని. అంటే మనం క్షమింపబడ్డ వారం. ఎస్, మనం క్షమింపబడితే మనం స్వస్థపరచబడ్డామా? దేవుడు క్షమాపణని సంపూర్ణంగా అంగీకరించే పరిస్థితుల్లో మనం జీవిస్తున్నామా? ఆలోచించండి. ఇప్పుడు నాకు మొన్న కాలింది, కాలికి సైలెన్సర్ ఏదో కాలితే అది బాగా బ్లిస్టర్ ఫామ్ అయ్యి ఇదే ఇదే అయ్యింది. అయినప్పుడు నేను రోజు దాన్ని కెలుకుతూ ఉన్నాను అనుకోండి, ఏమవుతుంది? ఇంక ఇబ్బంది అయ్యి స్ప్రెడ్ అయ్యి ఇన్ఫెక్షన్ అయ్యి అవన్నీ అవుతాయి. అదే నేను దాన్ని ఏం ముట్టుకోకుండా జస్ట్ క్రీమ్ రాసి వదిలేసినాను అనుకోండి, ఏమవుతుంది? హీల్ అవుతుంది. హీల్ అవుతుందా?
అయితే
ఇప్పుడు దేవుడు క్షమించారని అన్నాక మళ్ళీ మనం అదే స్వభావంలో అడ్విట్లలోనే తిరుగుతూ ఉన్నాం అనుకోండి, అప్పుడు మనం హీల్ అవుతామా?
కాలేదు.
అంటే మనం ఏం చేస్తాం? ఏది దేనివల్ల అయితే దేవుడు మన క్షమాపణ ఇచ్చారో అవిటిని వదిలేయాలా, మళ్ళీ అవిటిలో తిరుగుతూ ఉండాలా?
వీటిని వదిలేసి
రావాలా. కానీ మనం ఏం చేస్తాం? వదలకుండా రావడాన్ని బట్టి మన లైఫ్ ఏమైపోతుంది? దేవుడి యొక్క నడిపింపు మనం దూరం చేసుకుంటాం. దేవుడిచ్చే సంపూర్ణ స్వస్థతని మనం దూరం చేసుకుంటాం. మన సంబంధాలు ఎందుకు ఈరోజు బలహీనపడ్డాయి? వైవాహిక జీవితాలు ఎందుకు బలహీనపడ్డాయి? వైవాహిక జీవితాలు, సంబంధాలు, తోబుట్టులు, దేవుడితో మన సంబంధం ఎందుకు బలహీనపడిపోతుంది? ఆలోచించండి. దేవుడు మనలాంటి వారితో సహవాసం చేసి మనలాంటి వారి జీవితాన్ని పునరుద్ధరించి తిరిగి కట్టాలని కోరుకునే దేవుడు మన ప్రవర్తనను చూసి మనల్ని స్వస్థపరిచి నడిపించి ఓదార్చాలని కోరుకునే దేవుడు ఎందుకు ఆయన క్షమాపణను మనం రుచి చూడలేకపోతున్నాం? ఆలోచించండి. మనం మిగతా వదలాలని ఇష్టపడతలేము కాబట్టి ఆ వదలాలని. ఇప్పుడు కొట్లాట అయినాయి అనుకోండి, భార్యాభర్తలు ఏం చేస్తుంటాం చెప్పండి? పొద్దున్నది మాట్లాడతామా, నిన్నటిది మాట్లాడతామా, వారంది మాట్లాడతామా?
నిన్నదే.
10 years back అప్పుడు ఏమైపోతుంది? అటు ఒక 10 years back జరిగిన కొట్లాట 1 ఇయర్లో, ఫస్ట్ పెళ్ళైన కొత్త రోజుల్లో అయిన కొట్లాట 10th ఇయర్లో తీసుకొని వచ్చినాం అనుకోండి, ఈ మిడిల్లో చూపెట్టిన ప్రేమనందా అంతా పాడైపోయిన విలువ లేదు అనే ఒక ఈ ఆలోచన వస్తుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి, సాతానుడికి ఈ భూలోకంలో పోరాడే మైదానం లేదు. ఈ మాట చాలా జాగ్రత్తగా, సాతానుడికి ఈ భూలోకంలో పోరాడే మైదానం లేదు. సాతానుడికి ఈ భూలోకంలో పోరాడే మైదానము మన తలంపులు, మన తలంపులే. వాడు ఏమి చేయడు. వాడు చేసే పని ఏంటిదంటే మన తలంపులతో ఆడుకుంటూ ఉంటాడు వాడు. ఇది ఒక్కటే. స్వార్థం ఎక్కడి నుంచి వస్తుంది? హృదయం నుంచి ఉన్నవి ఇవన్నీ. ఇవన్నీ ఎవరు తీసుకొస్తారు స్వార్థం? సాతానుడే గర్వము, అహము, క్షమించరాని, ఇవన్నీ వాడు మన తలంపులతో. Satan's battle field is our mind, our thoughts. వీటి మీదనే వాడు ఆడుకుంటూ ఉంటాడు. కాబట్టి మనం వీటి మీదనే ఏం చేస్తాం? నేను ఎందుకు తగ్గాల, నేను ఎందుకు క్షమించాలా, నేను ఎందుకు మొట్టమొదటిగా మాట్లాడాలి, మన నేనెందుకు మాట పడ, ఇవన్నీ ఉంటాయి. కానీ మన లైఫ్లో ఇందాక మనం చదివినట్టు మన లైఫ్లో ఇవన్నీ నిబద్ధత లేని హృదయంతో మనం దేవుడి దగ్గర జీవిస్తున్నాం కాబట్టి ఇవన్నీ మన లైఫ్లో ఇంకొన్నాయి.
మనం ఒక నిబద్ధత కలిగిన జీవితంతో జీవిస్తే ఇవన్నీ మన లైఫ్లో ఎఫెక్ట్ చేయవు మన కదా. చెడు సహవాసము మంచి నడవడికను చెరుపును అని ఎంతో క్లియర్గా అంటే అన్వైజ్ రిలేషన్షిప్. మన లైఫ్లో జీవితాన్ని బిల్డ్ చేసేవారు ఎంతమంది ఉన్నారు? మంచిగా ఉండాలని కోరుకునేవారు, ఇలా ఉండాలి, అలా చేయాలి, ఇలా బ్రతకాలి, ఈ స్థాయిలో ఉండాలి, ఈ విధంగా చేయాలని ఎంతమంది చెప్తారు చెప్పండి? హార్డ్లీ 1, 2, 3 అంతే. నువ్వు ఇల్లు కొనుక్కోవాలా, నువ్వు బండి కాదు నెక్స్ట్ కారు కొనుక్కోవాలా, నువ్వు మంచి డబ్బులు, మన పూర్వీకులు చెప్పేవాళ్ళు, అమ్మమ్మలు నాయనమ్మలు, డబ్బులు దాచిపెట్టుకుంటుండాలమ్మా, అరే డబ్బులు పొదుపు. ఈ రోజుల్లో ఉన్నాయి అనగానే ఇది ఆర్డర్ చేయి, అది ఆర్డర్ చేయి, నాకు ఇది కొను, నాకు అది కొను, ఇటు వెళ్దాము అటు వెళ్దాము అనే అంటే ముందు నెలకు ఒకసారి బయటకు వెళ్ళేటోళ్ళం. ముందు వీకెండ్లు లేవా? ముందు సండేలు రాలే, ఇంకా ముందు సాటర్డేలు హాఫ్ డేలు ఉండే ముందు, ఇంకా 1 o'clock Saturday ఎప్పుడు వస్తుందా అని చూస్తుండే ముందు, ఫ్రైడే నుంచి సాటర్డే అంతేనా? ఫ్రైడే కాగానే అమ్మ Saturday half day white dress. ఇప్పుడు వైట్ డ్రెస్ లేదు, గేమ్స్ లేవు, ఏమి లేవు. ముందు వీకెండ్ అప్పుడు ఎటు వెళ్తుండే, నెలకి ఒక్కసారి. ఇప్పుడు ప్రతిరోజు బయటకు వెళ్ళాలి, ప్రతిరోజు బయటకు వెళ్ళాలి. వెళ్ళకపోతే నువ్వు ఎట్లాంటి భర్తవి, నువ్వు డబ్బులేదు ఇయ్యవు, నువ్వు ఎట్లాంటి భార్యవి, ఇది ఈ డైలాగులు ఎక్కువైపోయి. నేను చెప్పే మాట మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, మన లైఫ్లో దేవుడు మన ప్రవర్తనను చూస్తున్నాడు. మన ప్రవర్తనలో దేవుడు ఎంత గొప్పగా క్షమించాలని కోరుకుంటున్నారంటే మన జీవితాల్లో ఉన్న సమస్త గాయాలని స్వస్థపరచాలని దేవుడు కోరుకుంటున్నాడు. మనల్ని నడిపించాలని, మన దుఃఖాల్లో మనల్ని ఓదార్చేవారుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కానీ మనం ఏం చేస్తున్నాం ఆలోచించండి. మనం చేసేది ఏంటిది? మనం దానికి అంతా వ్యతిరేకంగా మనం జీవిస్తుంటాం. చదువు ఒక్కసారి 19th చదువు
వారిలో కృతజ్ఞతాబుద్ధి పుట్టించుచు దూరస్థులకును సమీపస్థులకును సమాధానము సమాధానమని చెప్పి నేనే వారిని స్వస్థపరిచెదనని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
చున్నాడు. ఏంటిది ఇక్కడ? దేవుడు ఒక వాగ్దానం చేస్తున్నాడు. ఏమని వాగ్దానం చేస్తున్నాడు? నువ్వు పశ్చాత్తాపడితే, నీ ప్రవర్తనను మార్చుకుంటే నేనేం చేస్తాను? కృతజ్ఞత బుద్ధి పుట్టించి దాంతోపాటు సమాధానం. ఫస్ట్ దాంట్లో మెయిన్ దూరస్తులని సమీపస్తులుగా చేస్తా, అంటే దూరమైన వారిని అంటే స్వస్థపరుస్తారు దేవుడు. దాంట్లో మెయిన్ పాయింట్ ఏంటిది? సమాధానంగా మీ లైఫ్లో చూపాడు. ఏం చేస్తారు? సమాధానం కలిగిస్తారు. ఇప్పుడు ఎంతమందికి సమాధానం కావాలా లైఫ్లో కదా? అందరికీ సమాధానం కావాలి. ఎందుకు కావాలా సమాధానం? మనం బ్రతుకుతున్నదే దానికి. ఆయన ప్రిన్స్ ఆఫ్ పీస్ కాబట్టి మన లైఫ్లో ఎంత సంపాదించినా సమాధానం లేకపోతే దానికి వాల్యూనే లేదు. మన లైఫ్లో ఏం కావాలి? ఒక పీస్ కావాలి. ఈ పీస్ దేవుడు ఏమంటే నేను ఇస్తాను అంటున్నాడు దేవుడు. ఈ పీస్ ఏమన్నాడు దేవుడు? నేనే ఇస్తాను కదా. ఈ పీస్ ఎవరు ఇవ్వాలి మనకి? దేవుడే ఇవ్వాలి. ఆ పీస్ ఎవరు ఇవ్వలేరు మన లైఫ్లో. ఆ పీస్ దేవుడేమో నేనే ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఆ పీస్ మన జీవితాల్లో రావాలి అని అంటే ఆ పీస్కి ముందుగా మన లిప్స్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. అంటే మనం ఏం కంట్రోల్లో పెట్టుకోవాలో? మన మాటల్ని మనం కంట్రోల్లో పెట్టుకోవాలి. The fruit of lips is peace. మాటల యొక్క ఫలం ఏంటిదంటే సమాధానం. ఈరోజు భార్యాభర్తల్లో కొట్లాటలు అయినాయి అనుకోండి, చూపుల వల్ల కొట్లాటలు పెరుగుతాయా? అటు ఇటు అవి విసురుతుంటే కొట్లాటలు పెరుగుతున్నాయా? దేనివల్ల కొట్లాటలు పెరుగుతాయి? మాటలను బట్టి కొట్లాటలు పెరుగుతాయి. ఈ మాటలు ఎట్లుంటాయి? యాపిల్ పండు తిన్నట్టు, లేకపోతే దాని ఆరెంజ్ ఫ్రూట్ తిన్నట్టు ఉంటాయా? ఎట్లుంటాయి ఇవి? బులేడు తగిలినట్టు ఉంటాయి అవి కదా. చేదుగా, చేదున్నా మంచిగే ఉంటుందమ్మా, ఆరోగ్యానికి మంచిదే ఉంటుంది. అది కొన్ని చేదు కాదు దాన్ని, అది ఎట్లుంటుంది? కారం జల్లినట్టు, ఉప్పు దాని మీద వేసినట్టు, పుండు మీద ఇవి చేసిందాక అన్నట్టు, ఇట్లా ఇట్లా చేసినట్టు ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిది అనగా, మన లైఫ్లో సమాధానం కావాలంటే మన మాటలు చాలా జాగ్రత్తగా ఉండాలి. అది ఎవరు చూస్తున్నా, ఈరోజు ఈ వాక్యాన్ని ఎవరు చూస్తున్నా కూడా మన జీవితాల్లో సమాధానం, కొంచెం కోపం వచ్చినప్పుడు నోరు అదుపులో పెట్టుకొని కొంచెం సహనంతో మనం జీవిస్తే, నేను ఎప్పుడైనా పెళ్ళి చేసుకునే వాళ్ళు అన్న ఎలా అని ఎప్పుడైనా అడిగితే, లేకపోతే పెళ్ళి జరుగుతుందంటే నేను వాళ్ళకి ఒకటే సలహా ఇస్తాను, ఒక్క నిమిషం సహనము 1 కోటి రూపాయల సమస్యలు తగ్గిస్తాయంట. 1 minute of patience, 1 minute of patience. అటు ఎవరైనా అరుస్తున్నారంటే మనం ఒక్క 1 మినిట్ పేషెన్స్ పెట్టుకుంటే 1 మిలియన్ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది. కానీ మనం ఏం చేస్తాం? ఏంది ది అనేది కంప్లీట్ అయ్యే లోపటే మనము దాన్ని ఎట్లా అందుకుంటామంటే ఏదో ఖోఖోలో ఖోఖో అని కొట్టినప్పుడు ఉరుకుతారు చూడ, అట్లా అందుకుంటాం దాన్ని మనం. అంత ఫాస్ట్గా అందుకుంటాం, అంతేనా? ఇక్కడ దీంట్లో అట్లా ఉండదు కదా. ఇప్పుడు క్రికెట్ అనుకోండి, బాల్ స్పీడ్ వస్తే ఇట్లా వదలడానికి అది అలా చెయ్యం మనం. అది ఖోఖోలో ఇట్లా ముట్టంగానే ఏం చేయాలా? లేగాల. ఇట్లా వాయిస్ రేజ్ కాగానే ఏమో ఇట్లా లేగాల. అది దాన్ని బట్టి ఏమైపోతుందంటే దేవుడి యొక్క క్షమాపణని రుచి చూడలేకపోతుంది. దేవుడి యొక్క స్వస్థత, దేవుడి యొక్క నడిపింపు, దేవుడి యొక్క ఓదార్పు, దేవుడిచ్చు సమాధానాన్ని మన లైఫ్లో మనం రుచి చూడలేకపోతున్నాం. కానీ దేవుడు అంటున్నమాట, the rattling greed. ఎవరైతే మన జీవితాలు అశాంతత కలిగిన లోబిగా బ్రతుకుతున్న వారి జీవితాల్లో దేవుడు వారి మార్పులో, వారి జీవితాల్లో కలిగిన మార్పులో దేవుడు వారిని స్వస్థపరుస్తానంటున్నాడు. దేవుడు వారి జీవితాలు ఏమంటున్నారు అని అంటే, నేను మిమ్మల్ని నడిపిస్తాను అంటున్నారు. దేవుడు వారి జీవితాల్లో అవదారుస్తానని అంటున్నారు. దేవుడు వారి జీవితాల్లో సమాధానం కలిగిస్తానండి. ఈరోజు ఎవరి వాక్యం వింటున్నా, తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, నీ లైఫ్లో నా లైఫ్లో వన్ వే థింకింగ్ నీ లైఫ్లో నా లైఫ్లో ఉంటే మన రిలేషన్షిప్స్ని మనం ఎండ్ చేసుకుంటున్నట్టే, మన చేతులారా మనం నాశనం చేసుకుంటాం. ఇంకొక మనిషి యొక్క ఆలోచనలు, ఇంకొక మనిషి యొక్క ప్రవర్తన, ఇంకొక మనిషి యొక్క వారికి ఉన్న తలంపులను మనం రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకోవాలి, మనం వినడము నేర్చుకోవాలి. మన లైఫ్లో మనం ఏం చేస్తామంటే ఎప్పుడు చూసినా మనకే కావాలి, నేను చెప్పిందే జరగాలని ఒక మిస్అండర్స్టాండింగ్లో, ఒక మిస్కన్సెప్షన్లో మనం బ్రతకడాన్ని బట్టి ఈరోజు సంబంధాలు పాడైపోతాయి. అందుకే లోబిగా బ్రతకడాన్ని బట్టి మన లైఫ్లో ఏమైపోతాయి అంటే అది కంట్రోల్ తప్పి అది ఏమైపోతుంది అంటే నియంత్రణ లేని స్వార్థంగా అయిపోతుంది. Praise the Lord.
మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.